ఓర్ప, ఓదార్పు. ఆ పరీక్షలో గుర్తుపడు ఆమె ఏం చేసినా ముద్దు పెట్టి ఏం చేసినా ఓదార్పు, ఓదార్పు ఉండాలి కదా. ఏం లేదు ఆమె జీవితంలో ఓర్పు అనగా ఓదార్పు. ఓర్ప చక్కని పేరు, నాకు ఇష్టం ఆ పేరు అంటే. కానీ ఎవరి పేరు ఏంటి అక్కడ? ఓర్ప. తనకే ఆ ఓర్పు లేదు. ఏం రాబాయి ఇంత ప్రార్థన చేస్తావు కదా, దేవుళ్ళు ఇంత ఉపవాసం ఉంటావు కదా చెల్లి అన్న, ఏంద్రాబాయ్ ఇట్లా మాడుతున్నావు, నువ్వు నీ కోపం ఎందుకు ఇంత భయంకరం మాట్లాడుతావు, నువ్వు చేసే ప్రార్థన ఏమవుతుంది, ఉపవాస ప్రార్థన ఏమవుతుంది, నువ్వు చేసే రోజు బయలు చదువుతున్నావు కదా, దేవుడు మోకరించి ప్రార్థన చేస్తున్నావు కదా, ఈరోజు తిడుతున్నావు కదా, ఏం తిడుతున్నావు? ప్రతిరోజు ప్రార్థన చేస్తావు కదా. మనం అందరం ఏం చేస్తాం? ఉదయకాలం లేచి నాలుగు నాలుగు ప్రార్థన చేస్తాం కదా. తెల్లవారు ఏమైనా గిన్నె కాడ పాడేసినా కానీ, మీ ఇంటి మీద చెత్త వచ్చినా కానీ, లేకపోతే నువ్వు పోయి ఆఫీస్ పెట్టినప్పుడు అన్నా కానీ ఏమంటావు? ఏ ఏ ఏం రా అంటే ఏమో తగ్గదు, ఆమెను పోనేది. మరి నువ్వు చేసిన ప్రార్థన ఏమైంది? ఓ అదే కదా, ఓర్పు అనేది ఓర్చుకోవాలి కదా. ఆ ఉన్న పేరు తగ్గట్టు నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు, దేవుళ్ళు ఉన్నప్పుడు, నీకు ఒక పరీక్ష ఎదురైనప్పుడు ఆ పరీక్ష నువ్వు ఎదుర్కోవాలి కదా. నేను ఎవరైనా కాలేజీలో నేను నేను ఇది చేస్తుండా, నువ్వు తలదించుకోమ్మా అని తలదించుకు వెళ్ళిపోవటమే. ఏం రా బాయ్ అట్లా అంటున్నావు ఇట్లా అంటున్నావు. ఇప్పుడు ఆరు దూరం ఆరు దూరం పెట్టుకుని నీకేమొస్తుంది? రేపు పగైపోద్ది. ఇప్పుడు నేను నేను కాలేజీలో అంటుండా, లేకుంటే ఆఫీసులో నేను తిడుతుండా, తలదించుకో వెళ్ళిపో అంతే. నువ్వు ప్రార్థన చేయాలి తన గురించి, ఏం గురించి, నీ శత్రువు గురించి ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలా. నేను హింసించే వారి గురించి ఏం చేయాలి? ప్రార్థన. ప్రభువా ఈ అన్న కానీ ఈ తమ్ముడు ప్రభా, నేను వెళ్ళే ఆఫీసులో కానీ ప్రభా, నేను వెళ్ళే ఉద్యోగంలో కానీ ప్రభా, వెళ్ళే కాలేజీలో ప్రభా నన్ను ఇబ్బంది చేస్తున్న ప్రభువా, నేను నీ కుమార్తె ప్రభా, ఆ ట్రాప్లో నేను పడిపోవడానికి వీలు లేదు. ఎవరు ట్రాప్లో పడటానికి వీలు లేదు. ఆడొక దురాత్మ ఏం చేస్తాడు నిన్ను? నువ్వు ప్రార్థనలో ఉంటున్నావు కదా, నువ్వు దేవుళ్ళు జీవిస్తున్నావు కదా, నువ్వు మోకరించి ప్రతిరోజు ఉదయకాలం లేచి ప్రభా నాకు ఇది కావాలి ప్రభా, నాకు ఆఫీస్ కావాలి ప్రభా, నీ పాస్ కావాలి ప్రభా, నాకు ఇల్లు కావాలి ప్రభా, నా ఇంట్లో ప్రభా నా కుటుంబం దీవించబడాలి ప్రభా, నా ఇల్లు తప్ప వేరే లోకం లేదు ప్రభా, నా ఇల్లు నాకు ఆశీర్వాదం ఉండాలి ప్రభా, నా ఇల్లు దీవించబడితేనే, నా కుటుంబం దీవించబడితేనే నేను దీవించబడతా, కాబట్టి ప్రభా ఈ లోక సంబంధం నాకు ఏది వద్దు అని నువ్వు అడగాలంట. ఆ అడిగినప్పుడు అంట మరి నీకు ఆ ఉన్న సహనం నీకు రావాలి అన్నప్పుడు అంట బయట ఒక నీకు ఏమొస్తుంది? ఒక పరీక్ష.
ఏమొస్తుంది? పరీక్ష నువ్వు ప్రార్థన చేయాలి. ఆడితో కొట్లాడితే ఏం రాదు. అని నేను ఏమన్నా నేను చెయ్యండి చేత వదులు తలదించుకొని పోతా ప్రభువా, నేను క్షమిస్తున్నా ప్రభా. తనకు తెలియదు ప్రభువా, తనకు ప్రార్థన తనకు ప్రార్థన తెలవదు, తనకు బైబుల్ తెలవదు, నీ ప్రేమ తనకు తెలవదు కనుక ప్రభా నేను వదిలేస్తున్నా ప్రభా, నేను క్షమిస్తున్నా ప్రభువా. ఎవరు క్షమిస్తున్నారు? నీ లెక్క తెలు బైబుల్ తెలవదు కదా, దేవుడు మహిమ తెలవదు కదా, దేవుడు ఆస్తులు తెలవదు కదా, నువ్వు ఎందుకు క్షమించవు? అంత చక్కని పేరు ఓర్పు అన్న చక్కని పేరు కదా, నువ్వు ఎందుకు ఓర్చుకోవట్లేదు? ఏం చేయట్లేదు? చక్కని పేరు ఉంది కదా నీకు ఓర్చుకోవటానికి. ఓర్పా ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావు? ఎందుకు ఫెయిల్ అవుతున్నావు? అది దేవునికి సంతోషమా? ఇప్పుడు బాధ. వంద గొర్రెలు ఒక గొర్రె పోతే దేవుడు ఏం చేస్తాడంట? ఆ వంద తొంభై తొమ్మిది గొర్రెలు పక్కకు పెట్టి ఆ ఒక్క గొర్రెకు పోతారంట. కానీ అక్కడ ఓర్పా ఓడిపోతుంది, కానీ దేవునికి సంతోషం కాదు. సంతోషం దేవునికి ఓర్పా ఓడిపోతుంది ప్రభువా. ఒక బాధ నయోమికి, ప్రభువా ఓడిపోతుంది ప్రభువా, ఓర్పన్న పేరుకి ప్రభు నిలలేకపోతుంది ప్రభా, ఓర్చుకోలేకపోతుంది, ఓడిపోతుంది ప్రభువా, ఎట్లా నిలబెడుతూ ప్రభా, ఆ నా చేతుల్లో ఏం లేదు ప్రభు. వచ్చిన పరీక్ష ఎవరు పరీక్ష వస్తుంది మళ్ళా? ఇద్దరు కోళ్ళ పరీక్ష వస్తుంది ప్రభా, ప్రభువా లేవనెత్తావా ప్రభా అని తన మనసులో ప్రార్థన చేసుకుంటుందంట. ఆలోచించుకున్నంత వీళ్ళకేం అర్థం కావట్లే, కానీ ఒక వ్యక్తికి అర్థమవుతుంది. చదవ రైట్. ఆ
నయోమి తెలుసుకొనినప్పుడు
ఆ ఎవరు తెలిసినప్పుడు తనతో వచ్చిన మనసు ఎవరు కుదిరిందంట? రూతు కుదిరిందంట. ఆ
తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకొనినప్పుడు
ఆ ఆ ఎవరు తెలుసుకున్నప్పుడు నయోమికి తెలుసు. ఎట్లా తెలుసుకుంది? ఎట్లా నీ క్రియలను బట్టే నేను వస్తాను అంటే కదా, నీ ప్లీజ్ అంటే నీ మాటలను బట్టే, నీ ఆలోచనలు బట్టే, నువ్వు చూపించే ప్రేమను బట్టే, అది నీ నోటి నీ నోటి సాక్ష్యం బట్టే తెలియపరచబడది. అవునా కాదా? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఆరో వచనం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం, పన్నెండు ముప్పై ఆరు మత్తయి సువార్త. మళ్ళీ అక్కడికి రావాలమ్మా, సరేనమ్మా, మళ్ళీ రూతు కాడికి రావాలి. పన్నెండు ముప్పై ఆరు.
మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పునది ఏమనగా,
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు
మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గురించి ఆ ఆ ఆ ఈ ప్రతి మాట ప్రతి మాట అంట ఎవరికి లెక్క లెక్క ఉంటుందంట?
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
నువ్వు ఏంటి, నువ్వు యథార్థంగా పలుకుతున్నావా, లేదా లోపల నుంచి పలుకుతున్నావా, నువ్వు బయట నుంచి పలుకుతున్నావా, నువ్వు ఏ రీతి పలికే సంగతి ఎవరు తెలుసా మాట? రేపు లెక్క చెప్పాలా ఓర్పా? ఎవరు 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 లెక్క లెక్క చెప్పాలా ఓర్పా? ఎందుకు? లోకస్ దేంట్లో ఉంది ఇప్పుడేమా? నేను వెళ్ళాలి, వెళ్ళి పెళ్లి చేసుకుని మంచి సుఖంగా బతకాలి. కానీ దేవుళ్ళు పోరాడింది లేదు ఇక్కడ. దేవుళ్ళు పోరాడిందా లేదా? అత్త నేను కూడా వస్తా అత్త, ఆ రూత్ పక్షం నేను ఉంటా అత్త, ఎందుకంటే నేను నీ మీ కుమారుని చేసుకున్నా కదా అత్త, నాకు తల్లివైనా అత్తవైనా సమస్త నీవే కదా, నేను వదిలిపెట్టి మేము ఎక్కడ పోగలము? నువ్వు తప్ప మాకు ఎవరు ఆధారం లేదు అక్క. నువ్వు నువ్వు అత్త నువ్వు ఏమైనా చేయగలవు అత్త? మాకు తల్లి తండ్రి స్నేహితులు సమస్తం అత్త అన్ని ఎవరు నువ్వే కదా అని ఓర్పా చెప్పాలి అంట. ఓర్పా చెప్పిందా? రైట్ చేస్తాం రైట్.
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
ఆ ఆ ఎప్పుడు లెక్క లెక్క చెప్ప ఇప్పుడు దేవుడు చెప్పిన ఆరో దేవుడు అవుతాడు ఎక్కడ ఏం పోయి పెళ్లి చేసుకో అనుకో, రేపు మొగుడు దంతుడు, అప్పుడు ఆ పరిస్థితి ఏంది? ప్రభువా అంటావు, దేవుడిని దిగొస్తాడు. పరీక్ష పెట్టి నువ్వు పరీక్ష చేయించినప్పుడే కదా నీకు నీకు దేవుడు మంచి మంచిది ఇచ్చే దేవుడు ఇక్కడ నువ్వు. రైట్, ఇంకో అది ఇక్కడ ఇక్కడ రమ్మా, ఇక్కడ రైట్. ఆ ఆ
వచ్చుటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకొనినప్పుడు అందును గురించి ఆమెతో మాట్లాడుట మానెను గనుక వారిద్దరూ బెత్లెహేమునకు వచ్చు వరకు ప్రయాణము చేసిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి ఈమె నయోమి గదా అని అనుకొనుచుండగా ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి, నేను సమృద్ధి గల దాననే వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మీరు నన్ను నయోమి అని పిలువనేలా, యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను.
ఆ ఆ ఆ రైట్. అంటే ఇప్పుడు ఏమో ఏమన్నా మొత్తం ఏమన్నా దుఃఖం అంటే అక్కడ ఎవరు లేరు. ఇప్పుడు ఎక్కడ ఇక్కడ ఉన్న ఆ ఉన్న దేశంలో ఎవరు లేరు కాబట్టి ఆ ఐగుప్తు దేశం ఎక్కడైతే పోయిందో అక్కడ ఎవరు లేరు కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత జనాలంతా కనిపించినాక ఆమె దుఃఖం ఆగల. దుఃఖం ఆగితే ఎక్కడన్నా ఇప్పుడు ఎదురు కనపడితే ఎందుకు ఎవరి మీద భయం లేదు? ఇప్పుడు ఏమకి దేవుని భయభక్తి ఉంది, కానీ ఏం కూడా ఏం ఏం గుర్తుపడతలేదు. దేవుడు ఒక పరీక్ష పెట్టిన కదా, నేను ఫెయిల్ అయిపోయినా కదా, నేను పాస్ అయినా కదా, నేను పాస్ అయిన ఫెయిల్ ఇప్పుడు ఎవరు అడగాలి ఇప్పుడు ఏమా? కానీ ఏ ఏ ఏం బయటపరుస్తుంది? ది దిగమింగు దేవుడు ఏమన్నా దిగమింగుకోకుండా దాన్ని ఎవరు ఎవరు చెప్తే మనుషులకి దేవుడు ఏమన్నా మనుషులు చెప్పుకుంటే దీవించబడదని చెప్పిండా? మనుషులు పలికి ప్రతి ఒక్క వ్యర్థమైన మాటకి నేను లెక్క చెప్పను. నువ్వు నా నా దగ్గర నువ్వు నాతో మాట్లాడు. నువ్వు మనుషులతో పోయి అక్క ఇది ఎట్టా, చెల్లి అది ఎట్టా, ఇది ఇప్పుడు ఎవరితో మాట్లాడితే ఇక్కడ లోక సంబంధ విషయం అయి ఉండి అది వ్యర్థం అయిపోద్ది. ఏమైతే వ్యర్థం అది దేవుడు కౌంటింగ్ లో రాదది. నీకు బాధ వచ్చిందా దుఃఖం దేవుడి కోసం కూర్చో, ప్రభువా నా భర్తను మార్చు, నా కుమారుని మార్చు, నా కూతురు మార్చు ప్రభా. నువ్వు మార్చకపోతే ఈ భూమిని ఎవరు మార్చరు. ఏమన్నా నీవు తప్ప మా బ్రతుకులో మా బ్రతుకులు మారవు అనేది నువ్వు దేవునికి ఇవ్వాలా. ఆ ఇంటూ ఆ ఆ బలం నువ్వు ఎవరికి ఇవ్వాలా? నీ దేవుడు నువ్వు ఇచ్చిన రోజే అప్పుడు దేవుడు నీ చేతులు తీసుకుంటాడు. అవునా కాదా? రైట్ చదవం. రైట్. ఆ
యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను.
ఆ
మీరు నన్ను నయోమి అని పిలువనేలా, యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యం పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబీయురాలైన రూతు అను ఆమె కోడలును మోయాబు దేశం నుండి తిరిగి వచ్చిరి.
ఆ ఆ ఆ ఆ రైట్.
వారిద్దరూ యవలకోత ఆరంభములో బెత్లెహేము చేరిరి.
ఎక్కడ ఉన్నారు వీళ్ళు? బెత్లెహేం అనగా దేవుడు యేసుక్రీస్తు అన్న వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చిండు? ఎక్కడి నుంచి వచ్చిండు? ఎక్కడి నుంచి వచ్చిండు యేసుక్రీస్తు? ఎక్కడి నుంచి? ఏ వంశం వాళ్ళు యేసుక్రీస్తు? బోయాజు. తన భర్త ఎవరు భర్త? రూతు భర్త బోయాజు అంట. బోయాజు నుంచి వంశం భయంకరమైన కష్టము. లోకసం భర్తను వదులుకుంది.
అత్త నువ్వు నాకు మమ్మీ నువ్వే, నాకు అత్తవు నువ్వే, సమస్త నాకు నువ్వే కనుక నువ్వు లేని జీవితం నాకు వద్దు, లోకసం నాకు పెళ్లి వద్దు, నాకు తల్లిదండ్రులు నువ్వే తల్లివి నమ్మిన తర్వాత నాకు చ- చచ్చిపోయేంత వరకు నువ్వే నాకు ఆధారము. నేను నిన్ను నమ్ముకున్నా కనుక నమ్ముకున్న వ్యక్తి ఎప్పుడు ఎప్పుడు తోసివేసే వ్యక్తి నువ్వు కాదు కనుక నువ్వు నన్ను నువ్వు నా తోసివేసినా, నన్ను చంపినా, నన్ను కొట్టినా నాకు ఆధారం నువ్వే. నాకు ఈ లోకం వద్దు, ఈ భర్త నాకు వద్దు, ఈ తల్లిదండ్రులు నాకు వద్దు, ఈ ఆస్తి నాకు వద్దు, నాకు సుఖంగా నా సుఖం నాకు వద్దు, ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఎంత భారమైనా నేను నీతోనే ఉంటా అని అతతో పోయింది కనుకనే ఈ రోజు వంశ నీకు మంచి సాక్ష్యం కావాలన్నమాట. ఈ మంచి సాక్ష్యం పొందుకుంది.